Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి పరిస్థితుల్లో వాతావరణంలో కాలుష్యం, ఎక్కువ కెమికల్స్ ఉన్న షాంపూలు, హెయిర్ ప్రొడక్ట్స్ వాడటం వలన జుట్టు రాలే సమస్య వస్తుంది. జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజ సిద్ధంగా ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అయితే కాస్త ఓపిక, సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ జోలికి అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ చిట్కా కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో గుప్పెడు రేగాకులను శుభ్రంగా కడిగి వేయాలి. రేగ ఆకులలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలంగా చేసి జుట్టు రాలకుండా చేస్తుంది. అలాగే చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. రేగి చెట్లు రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే రేగ ఆకులలో ఈ ప్రయోజనాలు ఉన్న విషయం మనలో చాలామందికి తెలియక పెద్దగా పట్టించుకోము. అయితే రేగి ఆకులో ఉన్న పోషకాలు చుండ్రు, జుట్టు రాలే సమస్యను తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇక తర్వాత మందార ఆకులు 7 లేదా 8 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మందారలో ఉన్న పోషకాలు జుట్టు కుదులను బలంగా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. మందార ఆకులను, మందార పువ్వును జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి ఉపయోగిస్తున్నారు. ఇక ఆ తర్వాత 2 మందార పువ్వులను తీసుకుని రేకలు విడదీసి వెయ్యాలి. వీటిలో ఉన్న లక్షణాలు చుండ్రు సమస్యను, తెల్ల జుట్టు సమస్యను, జుట్టు రాలే సమస్యను, ఇలా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మందార మొక్క దాదాపుగా ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా మందార ఆకులను, పువ్వులను జుట్టు సంరక్షణలో ఉపయోగించవచ్చు. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ ఉసిరి ముక్కలను వేసుకోవాలి. ఎండిన ఉసిరి ముక్కలు మనకు సంవత్సరం పొడవునా లభ్యమవుతాయి. వాటిని ఒక స్పూన్ తీసుకోవాలి. తాజా ఉసిరికాయ దొరికితే ఒక కాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉసిరిలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు సంరక్షణలో సహాయపడతాయి. కొంచెం నీటిని చేర్చు మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఉసిరి తెల్ల జుట్టు సమస్యను తగ్గించడానికి, అలాగే జుట్టు రాలే సమస్యను, చుండ్రు సమస్యను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ కొబ్బరి నూనెను వేయాలి. కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ ఉండటం వలన ప్రోటీన్ నష్టం జరగకుండా సహాయపడుతుంది. ప్రోటీన్ అనేది జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. అలాగే జుట్టు తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా కూడా మారుస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించాలి. ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదంటే రెగ్యులర్గా వాడే షాంపూ అయితే గాఢత తక్కువ ఉన్న షాంపూను వాడితే మంచిది. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే క్రమంగా జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్య, చుండ్రు సమస్య ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకు సంబంధించిన సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.